బస్సు యాక్సిడెంట్లో కాలును కోల్పోయిన వెంకటేష్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన ఆది గుడిసె కృష్ణమ్మ. కర్నూలు జిల్లా ఆదోని. గత సంవత్సరం క్రితం బస్సు యాక్సిడెంట్లో కాలును కోల్పోయిన న- నడవలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న తల్లి కొడుకులను వారి దయనీయ స్థితిని చ- చూసి చలించిన ఇందిరానగర్ టీడీపీ మాజీ కౌన్సిలర్ మారుతి వారి దీనస్థితికి జాలిపడి వారి దీన పరిస్థితిని ఆదోని టీడీపీ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీమతి ఆది గుడిసే కృష్ణమ్మ దృష్టికి తీసుకుపోవటం, కృష్ణమ్మ చేతుల మీదుగా వారికి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది.
పోయిన సంవత్సరము డిసెంబర్ ఇరవై మూడులో డిసెంబర్ ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడో తేదీ గణపతి పండుగ రోజు నేను బయటకు వెళ్తూ వస్తుండగా బస్సు యాక్సిడెంట్ అయ్యి కాలు
ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ వెంకటేష్ పరిస్థితిని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి వివరించి వారికి పక్కా గృహాన్ని, అలాగే వారికి తప్పనిసరిగా పెన్షన్ Sanction చేయించటమే కాకుండా వారికి కృత్రిమ కాలును కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని వారికి హామీ ఇచ్చారు.
నా పేరు వెంకటేష్. ఇంకా మ్యారేజ్ కాలేదమ్మా, లారీ డ్రైవర్. Lorry driver. Lorry driver.
వారి విషయాన్ని తమ దృష్టికి తీసుకువచ్చినందుకు మాజీ టీడీపీ కౌన్సిలర్ మారుతిని వారు అభినందించారు.
నివాసం ఉంటున్న వెంకటేష్ తమ్మునికి సమ ఎగ్జాక్ట్గా సంవత్సరం క్రితం యాక్సిడెంట్లో నా కాలు పోవడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా బాధల్లో ఉన్నారని చెప్పి ఎక్స్ కౌన్సిలర్ మారుతి నాకు ఒక టూ డేస్ ముందు చెప్పారు. అక్క, వాళ్ళ పరిస్థితి చూడలేకపోతున్నాము, ఒకసారి మనం విజిట్ చేసి గవర్నమెంట్ ద్వారా ఏదైనా లబ్ధి చేకూరాలంటే మనం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అండగా ఉండాలని చెప్పడం వల్ల మేమందరం కూడా ఇప్పుడు వెంకటేష్ ఇంటికి రావడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం, తీర్చలేనిది కూడా, ఎవరు ఇప్పుడు ఏం చేసినా తీర్చలేనిది. బట్ నేను వెంకటేష్కి ఒకటే చెప్పాను, తమ్మునికి, నువ్వు ఆత్మస్థైర్యాన్ని మాత్రం వదులుకోవద్దు, ఖచ్చితంగా ఆత్మస్థైర్యంతో ముందుకుండు. ఎందుకంటే ఈరోజు చాలా మంది మనం ప్రపంచంలో కానీ దేశంలో కానీ చూస్తుంటాం, ఒక కాలు లేకపోయినా రన్నింగ్ రేస్లో కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాన్ని సాఫీగా చేసుకొని పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి నువ్వు అధైర్యపడొద్దని చెప్పి మేము ఈ సందర్భంగా ఆయనకు తెలియజేశాం. అదేవిధంగా చిరు సహాయం కింద ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. బట్ మేము గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యే గారి పార్సార్థనతో మాట్లాడి ఖచ్చితంగా పెన్షన్ రాలేదని అన్నారు, పెన్షన్ వచ్చే విధంగా. అదేవిధంగా ఇంకోటి ఏమంటే ఆయనకు హౌస్ లేదని చెప్పారు, స్థలం ఉంది కానీ హౌస్ లేదని చెప్పారు. అది కూడా నెక్స్ట్ దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ హౌస్ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం ఎమ్మెల్యే గారితో మాట్లాడి. ఇంకోటి ఏమంటే కాలు కూడా ప్లాస్టిక్ కాలు, సపోజ్ ఇక్కడ నుంచి పోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వన్ ఇయర్ నుంచి ఒకే చోట నేను కూర్చున్నాను, అసలు కదలలేకపోతున్నానని అంటున్నారు. అది కూడా మాట్లాడి ప్లాస్టిక్ కాల్ వచ్చే విధంగా గవర్నమెంట్ సహాయం స- మాట్లాడతాము. లేదంటే ఇంకా వేరే రకంగా అయినా కూడా ఈ వెంకటేష్కి ప్లాస్టిక్ కాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము. దాంతో పాటు నేనేమంటున్నానంటే ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా నీవు సొంతంగా ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలన్నా కూడా కార్పొరేషన్స్ లోన్స్ వచ్చే విధంగా కూడా మేము ఏర్పాటు చేస్తాం. నీ కాళ్ళ మీద నీవు నిలబడాలి. ఎందుకంటే అమ్మకు ఒకే కొడుకు, ఆమె ఎన్ని రోజులు కొడుకును చూసుకుంటది కాబట్టి తనకు ఓపిక ఉన్నంత వరకు కొ- కొడుకును చూసుకోగలదు. కానీ తర్వాత ఇబ్బంది అవుతుంది, అదే బాధపడుతుంది అమ్మ కూడా. మేము ఒకటే ధైర్యం చెప్తున్నాం, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆదుకుంటాం. ఎందుకంటే గవర్నమెంట్ బాధ్యత ఇట్లాంటి వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ది కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి కూటమి నాయకులందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఎన్నాళ్ళు అయిందమ్మా యాక్సిడెంట్?
సంవత్సరం రేపు ఈ నెల పదిహేడో తేదీ వస్తే కరెక్ట్ సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది. అంటే పోయిన మీకు పెన్షన్ ఏమైనా వస్తుందా?
పెన్షన్ ఏం రావట్లేదు, ఏమి రాలేదు.
పోయిన గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వలేదు. అప్లై చేశారా?
అప్లై చేసినాం కానీ అప్పటికే ఎలక్షన్ కోడ్ పడింది అని చెప్పేసి అవలేదు.
అంటే Volunteers, ward volunteers ఉంటారు లేదా?
ward వాలంటీర్స్ అప్పటికి లేరు, ఉహు, లేరు లేరు అప్పటికి వార్డు వాలంటీర్స్ ని తీసేసినారు. మీ పనులు ఏం చేసేటట్టు లేదు, మీరే సచివాలయం పోవాల్సి వస్తుంది అని చెప్తే నేనే సచివాలయం పోయి నేను అప్లై చేసుకున్నాను. అడిగితే అక్కడ ఏం కాలేదు, ఎలక్షన్ కోడ్ పడింది అని చెప్పేసి చెప్పినారు.
ఇప్పుడేం కోరుతున్నాం గవర్నమెంట్ ద్వారా?
నాకు గవర్నమెంట్ ద్వారా నాకు ఇల్లు, నాకు ఇల్లు అయితే లేదు, గవర్నమెంట్ ఇచ్చిండే ప్లాటే ఉంది. మా అవ్వ వాళ్ళకు కాలంలో ఇచ్చిండే ప్లాట్ అది, ఆ ప్లాట్ ఉంది. నాకు ఇల్లు కట్టించి గవర్నమెంట్ ద్వారా ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. పెన్షన్ రావట్లేదు, పెన్షన్కి పెన్షన్ పెట్టించి కాలు కాలు ఒకటే పెట్టించిస్తే నాకు గవర్నమెంట్ తరపు నుంచి నేను బయట నా పని నేను చేసుకోగలను.
పెన్షన్ పెట్టి ఏం పేరు మీ పేరు?
నా పేరు కె వెంకటేష్.